సరే, బట్ టైట్ లాగండి, టైట్ లాగండి అది.
వర్ధిల్లాలి భారతదేశ సమైక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారతదేశ సమైక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారతదేశ సమైక్యత. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ,
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారతదేశ సమైక్య, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
भारत माता की, भारत माता की, भारत माता की। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। भारत माता के, भारत माता के, भारत माता के। भारत माता के, भारत माता के।
भारत माता के, वंदे वंदे वंदे।
भारत माता के, भारत माता के। నరేంద్ర మోడీ గారి నాయకత్వం। వందే వందే వందే। भारत माता के, भारत माता के।
అక్కడ అంబేద్కర్ బొమ్మ కాడ అన్న. అక్కడ దండేస్తా.
కాంప్లెక్స్ వరకు నిరసన ర్యాలీ జరుగుతుంది. మన హిందూ బంధువులందరూ పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. భారతదేశం అనేక ఒడిదుడుకులకు లోనై ఒకప్పుడు బ్రిటిష్ వారి కాలంలో అటు మహిళలు కానీ ఇటు పురుషులు కానీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా అణగారిన వర్గంగా అణగదొక్కుతూ వస్తున్నటువంటి ఈ బ్రిటిష్ సామ్రాజ్యానికి ఈ ఆగస్టు 14వ తారీఖున వారి యొక్క అణిచివేతకు కారణం గురి కాబడింది. అలాంటి పరిస్థితుల్లో బ్రిటిష్ వారు మన దేశాన్ని, మన దేశ ప్రజలను ఒక నీచంగా, ఒక మానవత్వం లేని పరిస్థితిగా, ఎంతో అణగారిన వర్గాలుగా చూస్తూ ఉండేవారు. అలాంటి సందర్భంలో ఆనాడు గాంధీ మహాత్ముడు కానీ, లాల్ బహదూర్ శాస్త్రి కానీ, అటల్ బిహారీ వాజ్పేయి కానీ ఎంతోమంది త్యాగమూర్తులు పుణ్య ఫలితమే మనకు స్వాతంత్ర్యము. రేపు ఆగస్టు 15 స్వాతంత్ర్యం వచ్చినటువంటి సందర్భం ఏనాటికి కూడా మర్చిపోలేనటువంటి దినంగా చెప్పుకోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో నిన్న కానీ మొన్న కానీ ఈరోజు కానీ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని భారతదేశ నలుమూలలా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. హర్ ఘర్ తిరంగా ప్రతి ఇంటి మీద జాతీయ జెండా, ప్రతి ఒక్క భారతీయ పౌరుడు జాతీయ జెండా కట్టవలెను. అలాగే మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి సారథ్యంలో ప్రతి ఒక్క జిల్లాలో కూడా యువమోర్చా ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ చేయడం కానీ, జాతీయ నాయకులు బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, గాంధీ మహాత్ముడు కానీ ఇలాంటి త్యాగమూర్తులకి పూలాభిషేకం చేయడం కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయమని దిశానిర్దేశం చేయడం జరిగింది. అదే కోణంలో ఈరోజు మేము యువమోర్చా ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లాలో ఈరోజు బైక్ ర్యాలీ చేయడం జరిగింది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈ దేశానికి 78వ స్వతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకోబోతున్నాం. దీంట్లో ప్రధానంగా ఈ ఆగస్టు 14 అనేది దేశ చరిత్రలో 1947 ఆగస్టు 14 దేశ చరిత్రలో ఒక దుర్దినమైనటువంటి రోజు.
ఆ రోజు జరిగినటువంటి ఊసకోత దాదాపు 10 లక్షల మందిని అటు పాకిస్తాన్లో, ఇటు బెంగాల్లో మరి ఈ విధంగా ఊసకోత కోసం హిందువులను మొత్తాన్ని ఏరి ఏరి వేసుకో ఊసకోత కోయటమే కాకుండా వాళ్ళ యొక్క స్త్రీలను వాళ్ళు లోపరుచుకొని భర్తలను చంపి నానా హింస పెట్టినటువంటి ఘటన ఈ 14 1947 జరిగింది. దీనికి ప్రధానంగా ఆనాటి బ్రిటిష్ పార్లమెంటు ఒక తీర్మానం చేసింది. వాళ్ళ పార్లమెంట్లో ఒక సంవత్సరానికల్లా మీకు దేశానికి స్వాతంత్రం ఇస్తామని చెప్పి 1948లో ఇస్తామంది. కానీ బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని ముక్కలు చేయాలని, హిందువులుగా ముస్లింలుగా విభజించాలని దాన్ని మతపాదికపరంగా చేసుకొచ్చేసి రెండు యొక్క వర్గాలుగా చేసింది. అదేవిధంగా సంవత్సరం కనుక టైం ఇచ్చినట్టయితే ఇట్లున్నటువంటి ఈ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఈ దేశంలో అటు వెళ్ళేవాళ్ళు, అటున్నటువంటి హిందువులందరూ కూడా ఇటు తరలించబడేవాళ్ళు. ఆ విధంగా జరిగినట్టయితే ప్రశాంతంగా దేశ విభజన జరిగేది. కానీ ఆ విధంగా కాకుండా ఆనాడు ఉన్నటువంటి వైస్రాయ్ లార్డ్ మౌంట్ బాటన్ అనేవాడు దుర్మార్గంగా ఆలోచించి ఈ దేశాన్ని ముక్కలు చేసినటువంటి చరిత్ర ఉంది. అదేవిధంగా దాంట్లో భాగంగానే మన దేశంలో ఉన్నటువంటి నాయకులు, అటు పాకిస్తాన్లో ఉన్నటువంటి నాయకులు, మరి జవహర్లాల్ నెహ్రూ లాంటి వ్యక్తులు, షేక్ అబ్దుల్లా లాంటి వ్యక్తులు తమ స్వార్థ రాజకీయాల కోసం వాళ్ళు యొక్క ఉపయోగించుకొని, అటు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ముస్లిం నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం రెండు దేశాన్ని ముక్కలు చేసినటువంటిది. ఈ రోజున ఆ రోజు కనుక సరిగ్గా కనుక విభజన జరిగినట్టయితే ఈ దేశంలో ఇంత అలజడులు, ఇంత మరి పంజాబ్, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో ఈ పరిస్థితి ఉండేది కాదు. ఎందువల్లంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినా కానీ ఆ రోజు 6% ఉన్నటువంటి ఒక వర్గం ఈరోజు 15% అయిందంటే దానికి కారణం ఆ రోజు విభజనే కారణం అని చెప్పి సందర్భంగా చెప్పదు. ఈరోజు ఈ భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే 29 రాష్ట్రాల్లో 9 రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీగా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఖచ్చితంగా ఆనాటి విభజనే దానికి కారణం అని చెప్పి తప్పదు. ఏదేమైనా కానీ ఈ దేశాన్ని బాగు చేయాలంటే ఒక నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మాత్రమే ఖచ్చితంగా బాగు చేస్తుంది. ఖచ్చితంగా ఈ దేశాన్ని ముందుకెళ్తుంది. ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని గుర్తింపు ఇచ్చే రోజున ఎంతో దూరం లేదని చెప్పి భారతీయ జనతా పార్టీ చేస్తూ ఈ రోజున యువమోర్చా ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ర్యాలీకి మేమందరం కూడా తరలి రావడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ.
ముందుగా భారతీయులందరికీ శుభాకాంక్షలు, అభినందనలు. మనకి ఆగస్టు 15, 1947 సంవత్సరం స్వాతంత్రం వచ్చింది. ఎంతోమంది త్యాగదనులు వారి యొక్క ప్రాణాలను పణంగా పెట్టి బ్రిటిష్ వారితో చేసినటువంటి యుద్ధం కావచ్చు, అదేవిధంగా ధర్నాలు కావచ్చు, శాంతిగా గాంధీ లాంటి వారు శాంతియుత ప్రయత్నాలు కావచ్చు, ఏదైనా బ్రిటిష్ వారు బయటకు వెళ్ళిపోవడం, మనం ఆ రోజుని మన స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని హర్ ఘర్ తిరంగా అని మన అది హిందీ వర్డు, తెలుగులో ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరవేయాలని మాకు సూచన చేయడం జరిగింది. ఈ జాతీయ జెండా యొక్క ఎగరవేయడం యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి దేశానికి ఒక జెండా ఉంటుంది. అదేవిధంగా మనకు స్వాతంత్రం రాగానే మనం ఒక జెండా నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఆ జెండా కూడా తయారు చేసింది పింగళి వెంకయ్య గారు. పింగళి వెంకయ్య గారు కూడా మన జిల్లావాసి. ఆ జెండాని, జాతీయ జెండాని ప్రతి ఇంటి మీద ఎగరేయాలని, ఆ ఎగరవేయడం ద్వారా మనం భారతీయులం, ఈ భారతదేశం గురించి మనం అందరం కూడా పనిచేయాలి, భారతదేశం అభివృద్ధిలోను భారతదేశం యొక్క సమైక్యతలోను మనందరం కూడా పాటుపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు మోడీ గారు తీసుకోవడం జరిగింది. దాన్ని మేమందరం కూడా పాటిస్తూ ఈరోజు ఈ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో కర్నూలు రోడ్డు ఫ్లైఓవర్ నుండి ఇక్కడ ప్రకాశం బంద్ నుండి అంబేద్కర్ స్టాచ్యూ వరకు కూడా బైక్ ర్యాలీ నిర్వహించి ప్రతి ఒక్కరిలోనూ కూడా జాతీయ భావాన్ని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క భారతీయుడు నేను భారతీయుడిని గర్వంగా చెప్పుకునే విధంగా ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని.